Hi viewers, ఈరోజు మన Mahesh Babu కు సంబంధించి Trivikram డైరెక్షన్లో మన తమన్ మ్యూజిక్ డైరెక్టర్గా రాధాబాబా ఎవరో ఉంటారు కదా, హాసిని అండ్ కృష్ణ ఏదో ఉంటుంది. సో వాళ్ళ ప్రొడ్యూసర్గా సినిమా Guntur Kaaram, దానికి సంబంధించి ఓ చిన్నపాటి బిట్టు ఒకటి బయటకు వదిలారు. ఏంటది? కుర్చీ మడతపెట్టి మహమ్మద్ పాషా ఆర్ కాలా పాషా అని చెప్పేసి ఒక అతను. ఎవరి పెద్ద ఆయన? మన ఎర్రగడ్డలో హమాలిగా పనిచేస్తున్నాడు రైతుల మార్కెట్లో, మీన్స్ రైతు బజార్ దగ్గర. ఇంకా ఈ మధ్య తెలుసు కదా, వాళ్ళు వీళ్ళు ఎవరు పెడితే వాళ్ళు ఛానల్స్ పెడతారు. మంచిగా చేసుకునే వాళ్ళు బాగున్నారు. వైరల్ కంటెంట్ పెడతాము, కావాలని వైరల్ చేసే విధంగా బిహేవ్ చేసి అవతల కూడా రెచ్చగొడతాము, ఇలా చేస్తారు కొంతమంది. మరి ఆ రోజు ఏమైందో ఏంటో, ఆయన పాషా వచ్చేసి ఏమన్నాడు, కుర్చీ మడత పెట్టి సమ్ డాష్ మెడలు ఇరిగిపోయాయి అన్నాడు. అప్పుడు ఇక మొదలెట్టేశారు జనాలు. మన సొసైటీ ఎలాంటిది, మంచి అన్నది తీసుకునే వాళ్ళు అరుదు, ఎక్కడో ఒకళ్ళిద్దరు. చెడు అయితే అది గలీజ్ పాట అయినా, రోత పుట్టే డైలాగ్ అయినా, ఏమాత్రం బుర్రా బుద్ధి వాడకుండా చదువుకున్న వాళ్ళు కూడా, సెలబ్రిటీలు కూడా వాటినే ఏదో అంటే రీల్స్గా చేస్తా హడావుడి చేస్తూ ఉంటారు. అంతకుముందు సుజనా తిన్నావారా అని చెప్పేసి కొన్నాళ్ళు నడిచింది. తర్వాత పిల్లదేదో వచ్చిద్దమ్మా భలే చూడగా నువ్వు ఏంద్రబాబు ఎట్టుంది అమ్మాయి అనుకుంటే ఆమె ఫేమస్ చేశారు. ఏంద్రయ్య అంటే బంగారం నీకు ఒకటి చెప్పనా అంటూ ఏదో చేశారు. పాపం అసలు ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడుంది ఏంటో కూడా తెలియదు, చాలా అమాయకురాల్లాగా ఉండేది. పాపం ఆమెను ఇది చేసేసి ఇప్పుడు అసలు ఆమె ఎక్కడుంది ఏంటో కూడా తెలియకుండా చేశారు. ఓకే, let it be, బాగానే ఉందని కోరుకుంటూ ఉన్నాను. అలా కొంతమంది అప్పటికప్పుడు సోషల్ సెలబ్రిటీస్ అయిపోతూ ఉంటారు సోషల్ మీడియాలో. ఆ తర్వాత వాళ్ళు ఏమయ్యారంటే ఏంటో తెలియదు. ఆ కొన్నాళ్ళు వాళ్ళని భయంకరంగా వాడేస్తారు. కచ్చాబాదం కచ్చాబాదం అని చెప్పేసి పాటనే దాన్ని ఎట్లా వాడారు అసలు, అతను ఎట్లా వాడుకున్నారు అసలు, ఎవరు పెడితే వాళ్ళు. చివరికి ఏమైంది, ఆ సాంగ్ మీద పేటెంట్ రైట్ కూడా తీసుకుని ఆయన సంతకాలు పెట్టుకుని అది ఎక్కడ వాడొద్దని చెప్పేసి ఇది చేస్తే చివరికి అతను ఇంకా ఉన్న ఊరు వదిలిపెట్టి ఆడకు వెళ్ళిపోయి ఆడ బ్రతికేస్తా ఉన్నాడు. సో ఇప్పుడు అన్ని ఎందుకు చెప్తున్నా నేను, కుర్చీ మడత పెట్టి ఆ వర్డ్ అసలు Mahesh Babu సినిమాలో పాట ఏంటండి? సరే, తమనంటే కాపీ పేస్ట్, తన సినిమాలో తన తన పాట తను కాపీ చేసుకుంటూ ఉంటాడు, అయినా సరే తన సపోర్ట్ వస్తూనే ఉంటారు. ఈ Guntur Kaaram సినిమాకి సంబంధించి ఫస్ట్ పాట బాగానే హిట్ అయింది, బట్ అది కూడా ఈయన సాంగ్స్లే విన్నట్టుగా ఉండిద్ది. సరే, ఓకే, అయిపోయింది, హిట్టే. రెండోది ఓ బేబీ ఓ my baby అని చెప్పేసి సాంగ్, భయంకరమైన ట్రోలింగ్లు. చివరికి ఆ పాట రాసినటువంటి వ్యక్తి కూడా అయితే ఏకంగా ఆయన ట్విట్టర్ అకౌంట్ కూడా క్లోజ్ చేసుకొని డియాక్టివేట్ చేసి సైలెంట్ అయిపోయాడు.
ఇప్పుడు ఈ సాంగ్ మడత బెట్ kurchi madathapetti అంటే సింపుల్గా ఈరోజు మన తెలుగు సాహిత్యాన్ని ఏం చేశారంటే, ఈ సోషల్ మీడియాలో ఏవైతే వైరల్ అవుతూ ఉన్నాయో బూతు, ఆ బూతులనే తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. సరే, చిన్న చితక జబర్దస్త్ లాంటి షోలో ఈ హైపరాది వచ్చేసి మింగితే గోవా ఇటువంటి గలీజ్ పద అంటే వేరే బూత్ పదాలని వాటికి ఈజీగా కనెక్ట్ అయ్యే విధంగా అర్థమయ్యేటట్టు ఇది పెట్టేసి ఇది చేస్తే తెలిసి తెలియకుండా వాటిని షార్ట్ ఫిల్మ్లో వాడి బయట వాడి అండ్ అది కింద యూట్యూబ్లో కూడా కామెంట్ల కింద పెడుతూ బయట ట్రోలింగ్లు మీమ్స్ నానా రకాలుగా వాడేస్తున్నారు. అలా చిన్న చితక వాళ్ళు వాడినట్టు ఓకే. Mahesh Babu అంటే తన సినిమాల్లో సంసారవంతంగా ఉంటే సంస్కారవంతంగా ఉంటాయి, ఎక్కడ బూతులు అంటూ అశ్లీలం అంటూ. అట్లాంటిది Mahesh Babu సినిమాలో కుర్చీ మడత పెట్టి అంటూ ఒక భయంకరమైన బూతుని మొత్తం చూసినటువంటి జనాలని గుర్తు చేస్తూ ఈ పాటను ముందుకు తీసుకురావడం ఏంటండి అసలు? కొంచెం అన్నా కానీ ఆలోచించాలి కదా. ఇలానా ఆయన Trivikram గారికి ఏమైంది? తెలుగు సాహిత్యాన్ని ఇంకా బతికిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు అది Trivikram అని చెప్పేసి నేను ఫస్ట్ ప్లేస్లో ఆయన ఫస్ట్ ప్లేస్ ఆయనకి ఇస్తాను. కానీ ఇప్పుడు ఆయన కూడా ఈ సోషల్ మీడియా ట్రాప్లో పడిపోయాడు. మనకి సినిమా హిట్ అవ్వాలన్నా, మాస్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలన్నా, ఎవరైతే పదాలు కొంచెం తేడాగా ఉన్నా ఇక వాడిని హైలైట్ చేస్తూ వైరల్ చేస్తూ రీల్స్ చేస్తూ మనకి ఫుల్ పబ్లిసిటీ ఎలా చేస్తారనుకుంటే ఇక దాన్ని పట్టుకొచ్చి ఇందులో పెట్టుకోవచ్చు అన్నట్టు ఈయన పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. ఆలోచించాలి కదా. కుర్చీ మడత పెట్టి అన్న డైలాగు సోషల్ మీడియాలో ఎక్కడన్నా కనపడిందంటే దాని అర్థం కుర్చీ మడత పెట్టి డాష్ మెడలు ఇరుగుతాయి, మెడలు ఇరిగిపోతాయి లైక్ అలా. ఆయన మహమ్మద్ పాషా కాలా పాషా ఎవరో పాపం ఆయన్ని ఈ యూట్యూబ్లో ఒక యూట్యూబ్ స్టార్ లాగా చేసి ఆయన్ని అప్పటికప్పుడు ఆయనతో ఇంటర్వ్యూలో అవ్వని ఇవ్వని చేపించి వాళ్ళని తిట్టించి వీళ్ళని తిట్టించి లేనిపోయిన కథ ఆయనకి చెప్పి ఇదిగో ఇలా చెప్పు అలా చెప్పు అని చెప్పేసి భయంకరంగా జనాలు కూడా దాన్ని క్యాష్ చేసుకున్నారు. వాళ్ళ వీడియోకి రివ్యూ అవుతారు, వ్యూస్ వస్తూ వైరల్ అవుతూ ఇలా. మొన్న ఆ మధ్య కృష్ణకాంత్ పార్క్లో ఇలాగే ఆయనకి పవన్ కళ్యాణ్ తిట్టు అని చెప్పేసి ఏదో హడావుడి చేయించారు. అలా జగన్ పొగుడుతూ పవన్ కళ్యాణ్ ఆయన తిడుతూ ఉంటే ఆ పక్కన ఉంటున్న పవన్ ఫ్యాన్స్ రిమైనింగ్ వాళ్ళు గొడవ పడ్డారు. ఆ తర్వాత అది కాస్త వైరల్ అయింది. ఆ తర్వాత మరలా ఆయన క్షమాపణ ఏదో చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు ఏమయ్యాడు అసలు ఆయన ఎక్కడున్నాడు ఏంటారు బాబు అంటే ఇదిగో ఇప్పుడు కనపడాడు, మధ్యలో కనిపించలే వన్ వీక్ దాదాపు. చివరికి ఆయన ఎక్కడో వరంగల్లో ఉన్నాడు. వరంగల్ రైల్వే స్టేషన్ ఎవరనేది పెడితే పాపం తింటా ఉన్నాడు. చివరికి మరలా ఇటు తీసుకొచ్చారు. మళ్ళీ ఆ మధ్య క్షమాపణ కూడా చెప్పాడు, నేను తాగేదో వాగాను, పవన్ కళ్యాణ్ గారు నేను క్షమించండి అంటూ. సో నా బాధ అంతా ఇదేనండి. పాపం అమాయకులను పట్టకొచ్చి వాళ్ళకి లేనిపోని అన్ని చెప్పి వాళ్ళ చేత సోషల్ మీడియాలో వీడియోస్ చేపించి వాళ్ళనేమో వేరే వాళ్ళకి శత్రువులుగా మార్చేసి ఇంక వాళ్ళు వదిలేస్తారు. వాళ్ళు ఎక్కడ కనపడితే కొట్టాలంటే తిరుగుతుంటారు కొంతమంది.
పిల్లోడి పేరు ఏదో ఉండిద్దయ్యా, సునిశిత సమయోరా కానీ హీరోయిన్తో ఎఫ్ఐఆర్లు అంటాడు, మొదట నేనే హీరోని అంటాడు. అసలు ఎవరికి తెలియదు ఎవరో కూడా. కానీ మళ్ళీ అతనితో వీడియోలు చేస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళ గురించి పోస్టులు పెడతా ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. నేను అనేది ఇదే, ఎందుకు వాల్యూస్ లేకుండా ఎథిక్స్ లేకుండా దిగజారుతారు? అరే వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే Trivikram శ్రీనివాసు తర్వాత Mahesh Babu లాంటి పెద్ద స్టార్స్ కూడా, సెలబ్రిటీస్ కూడా ఇలా ఈ లేఖితనంతో దిగజారిపోయినటువంటి ఈ సోషల్ మీడియా ట్రోలింగ్లు, రీల్స్ వీటికి సంబంధించి అట్రాక్ట్ అయ్యి వీళ్ళు కూడా తీసుకెళ్ళి అందులో పెట్టుకునేది ఏంటండి? నిన్నటైనా నితిన్ నా పెట్టే తలం తెరిచి అని చెప్పేసి ఒక గలీజ్ రోత సాంగ్ అది, డబుల్ మీనింగ్ సాంగ్ అది. ఎయిడ్స్ నివారణకు సంబంధించి వాడుకున్న సాంగ్ని ఆ తర్వాత బూతు షోలకి తర్వాత బూతు పాటలకి అసలు నృత్యాలకి ఆ పాటను వాడుకునేవాళ్ళు. దాని మీనింగ్స్ మొత్తం ఫుల్ డబుల్ మీనింగ్ అసలు. అటువంటిది ఏకంగా పోలీస్ స్టేషన్లో పోలీసులు పెట్టేసి ఆ పాట పెట్టించారు ఆ సినిమాలో. డిజాస్టర్ సినిమా అయితే. ఆ సినిమాలో హిట్ అయిద్ది అనుకున్నారేమో, పచ్చి బూతులు తిట్టారు అంతా కూడా. మరి సెన్సర్ వాళ్ళు కళ్ళు తెరిచి చూసారా లేదంటే చెవులు మూసుకున్నారు ఏంటి వినకుండా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఆ పెట్టె తలమన్న దాంతో వచ్చేసి నితిన్ డిజాస్టర్ మూట కట్టుకున్నాడు, అందుచేత తిట్టించుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి మన Mahesh Babu ఈ కుర్చీ మడత పెట్టి పూర్తి సాంగ్ వచ్చేసి రేపు ముప్పై తారీఖు అంటే రేపే అనుకుంటా, రేపు రిలీజ్ కాబోతా ఉంది. అది రిలీజ్ అయ్యాక అసలు ఏంటని తెలిసింది. బట్ ఈలోపు కూడా ఏంటి, ఆల్రెడీ kurchi madathapetti అని చెప్పేసి ఒక డీజే సాంగ్ ఉంది, దాన్ని తమన్ కాపీ కొట్టాడు, మళ్ళీ అదొకటి అంటూ ఉన్నారు. ఈ కాపీలేంటో ఈ పేస్ట్లేంటో సోషల్ మీడియాలో దిక్కుమైనటువంటి బూతులను పట్టుకొచ్చేసి సినిమాలో డైలాగులుగా స్కిట్టుల్లో వచ్చేసి దాని మీద వచ్చేసి పెర్ఫార్మెన్స్లు ఇస్తూ మళ్ళీ దానికి తెలిసి తెలియకుండా పిచ్చ పిచ్చగా రీల్స్ చేస్తూ, ఓరి భగవంతుడా, సీరియస్లండి, సిగ్గేస్తూ ఉంది. చదువుకున్న వాళ్ళు కూడా ఇటువంటి ఎంకరేజ్ చేస్తూ ఉంటే, వాళ్ళు కూడా ఇటువంటి వాటికి స్పందిస్తూ రీల్స్ చేస్తూ పోతూ ఉంటే చాలా చాలా బాధేస్తూ ఉంది. బట్ Trivikram Mahesh Babu లాంటి కాంబినేషన్లో ఈ కుర్చీ మడత పెట్టిన భయంకరమైన ఒక బూతు పదాన్ని, ఒక బూతు డైలాగ్ని, ఒక బూతు సందర్భాన్ని మరి వీళ్ళెట్టా తీసుకుని ఈ సినిమాలో ఒక సాంగ్ మొదటి లైన్గా పెట్టారో నాకైతే అర్థం కావట్లేదు.